Hi friends, welcome to our channel తెలుగు వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వ్యవసాయంలో బెల్లం యొక్క ఉపయోగం. బెల్లం అనగానే అందరికీ సుపరిచితమే. బెల్లంను మనం చాలా రకాలుగా తినడానికి ఉపయోగిస్తూ ఉంటాం. బెల్లం మన నిత్య జీవిత అవసరాల్లో చాలా ప్రముఖమైన పాత్ర పోషిస్తుందనే చెప్పవచ్చు. కానీ అదే బెల్లంను పంట పొలంలో వాడుకోవడం ద్వారా మనకు అంతకు మించి ప్రయోజనాలు ఉన్నాయనే విషయం ఎంతమందికి తెలుసు? అయితే ఈరోజు ఈ వీడియోలో వ్యవసాయ పంటల్లో బెల్లం వాడకం గురించి A to Z సమాచారం కూడా తెలుసుకుందాం. ఈ బెల్లంను పంటలలో వాడుకునే విధానం, బెల్లం పంటలలో వాడుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి, ఇందులో న్యూట్రిషన్ పోషకాలు ఏముంటాయి, బెల్లం ఎప్పుడు ఏ దశలో పంటలపై పిచికారీ చేసుకోవచ్చు, బెల్లం యొక్క మోతాదు ఎంత, ధర ఎంత, ఈ బెల్లం యొక్క సమాచారం గురించి, పంటలపై బెల్లం వాడకం గురించి A to Z సమాచారం కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా పక్కనున్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరైతే చూస్తారన్నమాట. బెల్లం అంటే ఏమిటి? బెల్లం అనేది చెరుకుతో తయారు చేయబడినటువంటి ఒక తీపి పదార్థంగా చెప్పవచ్చు. దీనిని చాలా ఎక్కువగా మనం తినడానికి ఉపయోగిస్తూ ఉంటాము. ఈ బెల్లంను పంటలపై పిచికారీ చేయడం ద్వారా చాలా రకాల ప్రయోజనాలు అయితే ఉన్నాయి. బెల్లంలో ఉండేటటువంటి న్యూట్రిషన్ పోషకాలు ఏమేమి ఉంటాయి? బెల్లంలో ఉండేటటువంటి న్యూట్రిషన్ పోషకాలు మనం కనుక చూసుకున్నట్లయితే బెల్లంలో చాలా ఎక్కువ మొత్తంలో ఐరన్, మంగనీస్, పొటాషియం, మెగ్నీషియం వంటి పోషకాలు ఉంటాయి. అదేవిధంగా కొద్దిపాటిగా కాల్షియం, ఫాస్ఫరస్ వంటి పోషకాలు కూడా ఉంటాయి. బెల్లం పంటలపై వాడినప్పుడు అది పనిచేయు విధానం కనుక చూసినట్లయితే, దీనిని పంటలపై పిచికారీ చేసినప్పుడు అది ఎలా పనిచేస్తుంది కనుక చూసినట్లయితే, సాధారణంగా మట్టిలో మైక్రో ఆర్గానిజమ్స్ అనేటివి ఉంటాయి. అందులో కొన్ని మంచి చేసే ఫంగస్లు ఉంటాయి, మరి కొన్ని మంచి చేసే బ్యాక్టీరియాలు కూడా ఉంటాయి. అనగా ట్రైకోడర్మా, సూడోమోనాస్, మైకోరాజా మరియు అజటోబ్యాక్టర్ వంటి సూక్ష్మజీవులు మట్టిలో మనకు ఉంటాయి. ఇవి పంటను మెరుగుపరచడంలోను, పంటను భూమిని సారం చేయడంలోనూ ప్రధాన పాత్ర పోషిస్తాయని చెప్పవచ్చు. ఈ సూక్ష్మజీవుల శాతం మట్టిలో ఎక్కువగా ఉన్నప్పుడు మనకు చాలా రకాల పంటకు చాలా రకాల ఉపయోగాలు అయితే ఉంటాయి. ఈ పంటను మంచి చేసేటటువంటి ఫంగస్ మరియు బ్యాక్టీరియాలు మట్టిలో ఉండాలంటే వాటికి తగినంత ఆహార అవసరం కూడా ఉంటుంది. కాబట్టి బెల్లంను పంటలపై పిచికారీ చేసినప్పుడు పంటను మంచి చేసే ఫంగస్ మరియు బ్యాక్టీరియాలు మట్టిలో ఉండాలంటే వాటికి తగిన ఆహారం కూడా మట్టిలో ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాటికి తగిన ఆహారాలు మనకు భూమిలో ఉండేటటువంటి వేస్టేజ్ కానీ అయితే ఈ బెల్లంను పంటలపై పైపాటు మట్టిలో కానీ వేసుకోవడం ద్వారా ఫంగస్ మరియు బ్యాక్టీరియా వృద్ధి శాతం పెరిగి భూమి అనేది గుల్లబారి నీటి ఇంకించుకునే స్వభావం పెరుగుతుంది. అదేవిధంగా మొక్క పెరుగుదలలోనూ ఇది పంట అధిక దిగుబడి రావడంలోనూ ప్రధాన పాత్ర పోషిస్తుంది. అదేవిధంగా భూమిలో కర్బన శాతాన్ని కూడా పెంచుతుంది. బెల్లం పంటల్లో వాడటం వల్ల కలిగే లాభాలు. బెల్లం పంటల్లో వాడటం వల్ల కలిగే లాభాలు కనుక చూసినట్లయితే, బెల్లం అనేది మనము చలికాలంలో వాడటం వల్ల ఎక్కువ సంఖ్యలో మొక్కలలో గ్రోతింగ్ ఎక్కువగా రావడానికి, శాఖలు ఎక్కువగా రావడానికి బెల్లం అనేది కీలక పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే బెల్లం అనేది ఎక్కువగా వేడిమి ప్రొడ్యూస్ చేస్తుంది కాబట్టి చలికాలంలో బెల్లాన్ని వాడటం వల్ల మనకు రెండింతల ప్రయోజనాలు అయితే ఉంటుంది. అదేవిధంగా మొక్కలలో కొన్ని రకాల పోషకాలను కూడా ఈ బెల్లం అనేది పూర్తి చేస్తుంది. అనగా స్థూల మరియు సూక్ష్మ పోషకాలను కూడా పూరించడంలోనూ బెల్లం అనేది కీలక పాత్ర పోషిస్తుందనే చెప్పవచ్చు. మొక్కలలో ఇమ్యూనిటీ పవర్ని పెంచడంలోనూ బెల్లం అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది. మొక్కలలో ఇమ్యూనిటీ పవర్ పెరిగినప్పుడే మొక్క రోగాలను తట్టుకునే శక్తి కూడా లభిస్తుంది. అదేవిధంగా బెల్లంను పంటలపై పిచికారీ చేయడం ద్వారా మొక్కలలో ఎక్కువ సంఖ్యలో పూత పిందె రావడంలోనూ కీలక పాత్ర పోషిస్తుంది. ఎలాగంటే బెల్లంని పంటలపై పిచికారీ చేసినప్పుడు ఎక్కువ సంఖ్యలో గ్రోతింగ్ జరిగి ఎక్కువ సంఖ్యలో కొత్త శాఖలు వచ్చినప్పుడే ఎక్కువ సంఖ్యలో పూత రావడానికి కూడా ఛాన్సెస్ పెరుగుతుంది. కాబట్టి పూత పిందె ఎక్కువ సంఖ్యలో రావడంలోనూ కూడా బెల్లం అనేది ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఇవే కాకుండా అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, మనము పంట పొలాల్లో కలుపు నివారణకు వాడేటటువంటి కలుపు మందుల వల్ల మొక్కలు అనేటివి ఎక్కువ ఒత్తిడికి లోనై పెరుగుదల అనేది కుంటుపడటం, ఆగిపోవడం వంటివి జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో అదే పంట పొలాలపై బెల్లం పిచికారి చేసుకోవడం ద్వారా మొక్కలు అధిక ఒత్తిడి నుండి బయటపడి మనకు గ్రోతింగ్ అనేది రావడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. బెల్లంను ఏ ఏ పంటల్లో వాడుకోవాలి? బెల్లంను అన్ని రకాల పంటల్లో వాడుకోవచ్చు. కూరగాయల పంటలు కావచ్చు, పూల పంటలు కావచ్చు, వాణిజ్య పంటలు కావచ్చు, అన్ని రకాల పంటల్లో బెల్లంను మనము వాడుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. మంచి రిజల్ట్ అయితే బెల్లం వాడటం వల్ల మంచి రిజల్ట్ అయితే కలుగుతుంది. బెల్లం పంట యొక్క ఏ దశలో వాడుకోవాలి కనుక చూసుకున్నట్లయితే, బెల్లాన్ని ప్రధానంగా పంటలలో గ్రోతింగ్ సమయంలో వాడుకుంటే మనకు బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. అదే కాకుండా పంట యొక్క అన్ని దశల్లో బెల్లాన్ని మనము వాడుకోవచ్చు. అయితే బెల్లంను వేసవిలో వాడుకునేటప్పుడు ఎక్కువ మొత్తంలో వాడుకోవద్దు. ఈ వేసవిలో వాడుకునేటప్పుడు బెల్లం యొక్క మోతాదు కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి కానీ 1 లేదా 2 కేజీలు మాత్రమే పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది ఎక్కువగా వేడిమిని ప్రొడ్యూస్ చేస్తుంది కాబట్టి. అదేవిధంగా చలికాలంలో యొక్క బెల్లం యొక్క మోతాదు కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి 4 నుండి 6 కేజీలు మనము పంటపై వాడుకోవచ్చు. అదే వానాకాలం సీజన్లో కనుక చూసుకున్నట్లయితే 2 నుండి 3 కేజీలు వాడుకోవాల్సి ఉంటుంది. ఇదే కాకుండా బెల్లంతో పాటుగా ట్రైకోడర్మా విరిడి కలుపుకొని మనం కనుక పంటలపై వాడుకున్నట్లయితే మనకు 100కి 100% బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. బెల్లం యొక్క మోతాదు మనం కనుక చూసుకున్నట్లయితే బెల్లం యొక్క మోతాదులో పిచికారీ చేసేటప్పుడు 20 నుండి 25 గ్రాములు 15 నుండి 20 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవచ్చు. అదేవిధంగా బెల్లంతో పాటు ఇతర ఏ Insecticide కానీ, ఏ Fungicide కానీ, ఏ టానిక్లను కానీ కలపకూడదు. ఎందుకంటే ఇది కేవలం సపరేట్గా ఒక్కదాన్ని మాత్రమే పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది బెల్లం అనేది భూమిలో ఉండేటటువంటి సూక్ష్మజీవులను వృద్ధి చేయడంలోనూ కీలక పాత్ర పోషిస్తుంది కాబట్టి ఇతర ఏ ఇన్సెక్టిసైడ్లను ఎట్టి పరిస్థితిలో కలిపి వాడుకోవద్దు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు వీడియో చూస్తున్నారు, ఆదరిస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేస్తేనే నాకు మోటివేషన్ ఉంటుంది. మోటివేషన్ ఉంటేనే నేను మరిన్ని కొత్త కొత్త టాపిక్తో మీ ముందుకు రావడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.